మేము భూమి మీద బతికున్నన్ని రోజులు బిడ్డ నీ భజన చెయ్యమన్నవా, నీ పాట వాడు వన్నవా బిడ్డ, నిన్నెట్ల మర్చిపోతునే బిడ్డో. ఓ నాయనా శ్రీకాంత్, అవ్వా మనుషవ్వా, మీరు బతుకున్నన్ని రోజులు మీకు ఉడవాని పాట నేర్పిపోతన్నా, మీకు పుట్టేడు కల్లా ఓడిగట్టిందా, నేను ఓడిగట్టి పోతానే నాయో. మరా బిడ్డ క్షమితవ్వ జీవి ఆ యముడాల రాయన్న శంకరుని పాదాల కాడ అమర జ్యోతయి మెలుగని నానా ఏడు చిన్న నేను రాను, తోడు చిన్న నేను రాను రాయ్య. మరి అలా మాత్రం అనగా నేను అవ్వ కళ్ళకు కనబడ్డట్టు కనబడి ఆ బిడ్డ కల్లా మరి క్షమితవ్వా అవ్వ కన్న తల్లిదండ్రి కడుపు గండి పెట్టింది తండ్రి శ్రీకాంతు.
ఆ, ఆ, ఆ,
మరి ఆ తల్లి కల్లా మరి మనిషి అవ్వ కడుపు గండి పెట్టి పెట్టిన జీవి అవ్వ ఆ బిడ్డ జీవి చక్కగా సర్గలోకం అందా శంకరుని పాదాల కాడ అమర జ్యోతాయి మెలుగనియవమ్మ.
ఆ, జై బాబా.